హలో అండి అందరికీ. ఈ నానా కూతుర్ల బాండింగ్ ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మళ్ళీ ఇప్పుడు వీళ్ళిద్దరూ చాలా ఇష్టంగా ఉంటున్నారు. ఈరోజు తనూజ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. భరణి గారు కూడా హ్యాపీగా ఉన్నారనమాట. ఈ దివ్య వచ్చిన దగ్గర నుంచి వీళ్ళిద్దరి మధ్య దూరం అనేది చాలా పెరిగింది. ఎంత క్యూట్గా ఉండిందో నానా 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 అంటూ తనుజ ఉంటే ఈ మధ్యలో వచ్చింది ఈ దివ్య. దివ్య వచ్చిన దగ్గర నుంచి వీళ్ళిద్దరి మధ్య దూరం పెరిగింది. భరణి గారి ఆటలో కూడా చాలా చేంజ్ అయిందనమాట. దివ్య వచ్చిన దగ్గర నుంచి భరణి గారికి అన్ని డిస అన్నీ ఏమంటారబ్బా గేమ్ డౌన్ అయిపోవడము, హౌస్లోంచి బయటికి వెళ్ళిపోవడము, వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ రావడము. అప్పటికి ముందు వారము భరణి వాళ్ళ అమ్మ వచ్చేది, మీ ఇద్దరు ఎంత చక్కగా ఉంటారమ్మా నాన్న కూతురు లాగా. అలానే భరణి గారు కూతురు వచ్చి కూడా మీ ఇద్దరు బాండింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అక్క, నాకు నాకు భలే ఇష్టం తనూజ గారు మీ ఇద్దరిని చూస్తూ ఉంటే, మా నాన్న మమ్మల్ని మీలో చూసుకుంటున్నారు అని చెప్పేటప్పటికి పక్కన దివ్య మటుకు కొంచెం జలస్గా ఫీల్ అవుతుంది అనమాట. వీళ్ళిద్దరి మధ్య మంట రావడానికి కూడా దివ్యనే కారణం. ఈ అమ్మాయి వచ్చింది అప్పటి నుంచి భరణి గారికి తనూజకి మధ్య దూరం పెరిగింది. నిజం చెప్పాలి అంటే గేమ్ కూడా చెత్తగా తయారైంది. ఈ అమ్మాయి సగం అరవడము, రచ్చలు పెట్టడం తప్ప ఇంకొకటి లేదు హౌస్లో. చెప్పాలి అంటే బాండింగ్స్ బాండింగ్స్ అని విడగొట్టింది తనూజ కాదు, దివ్యానే చెప్పాలి అంటే. ఎందుకు అని అంటే ప్రతి విషయానికి సెల్ఫిష్గా ఉంటుంది. మీరు ఇప్పుడు తనూజ భరణి సార్ మాట్లాడుతూ ఉంటే కొంచెం అలుగుతుంది. మొన్న ఆయిల్ పెట్టే దాంతోనే తీ తీసుకోండి, దివ్యాకి ఆయిల్ పెడితే మటుకు చేతి నొప్పులు రావన్నమాట భరణి గారికి. తనూజకి కాలు కొంచెం నొప్పేసేటప్పటికి ఆయిల్మెంట్ పూస్తే మీరు కేర్ తీసుకోరా, మీరు ఎందుకు ఇప్పుడు ఆవిడకి సేవలు చేస్తున్నారు, మీకు చేయి పెయిన్ రాదా అంటే అక్కడ కూడా నువ్వు సెల్ఫిష్నెస్సే ఉన్నావు. ఒక పక్క చెప్తున్నారు నా కొడుకు గేమ్ నా కొడుకును ఆడని అని చెప్పేసి భరణి గారు అమ్మ కూడా అంటారు.